రాజన్న సిరిసిల్ల జిల్లా నుండి PERIYAR Q NEWS.
రాష్ట్ర ప్రభుత్వం మరి నూతనంగా మద్యం టెండర్లు తీసి మరి నిన్నటి రోజున అట్టి టెండర్లో దుకాణం వచ్చిన వాళ్ళు మరి ప్రారంభించుకోవడం కూడా జరిగింది. ఏదైతే ప్రభుత్వాలు మరి మద్యం పాలసీ మీదనే వచ్చే ఆదాయంతోనే ప్రభుత్వాలు నడపాలనుకోవడం సిగ్గుచేటు. మరి క్రమేపీ మద్యపానంపై నియంత్రణ విధించి రాను రాను ఆ మద్యం అమ్మకాలు అనేటివి తగ్గించుకుంటూ క్రమేపీ మద్యపాన నిషేధం వైపు పోవలసిన ప్రభుత్వాలు ఆ మద్యం మీదనే ప్రభుత్వాలు నడపడం కోసం ఆధారపడి ఉన్నాయి. మరి ఏదైతే ఆ మద్యం షాపుల టెండర్లు గడువు ముగియక ముందుకే మరి అడ్వాన్స్ల పేరుట మరి ఫీజులు గత ప్రభుత్వం 2 లక్షలు పెడితే ఈ ప్రభుత్వం 3 లక్షలు పెట్టి, అంటే పోటీ పడి గత ప్రభుత్వాలకు ఈ ప్రభుత్వం పోటీ పడి మద్యం మీద ఆదాయం కోసం మరి ప్రయత్నాలు చేస్తున్నాయి తప్ప ఆ మద్యల షాపులు మరి నిబంధనల ప్రకారం నడుస్తున్నాయా, వాటికి అనుబంధంగా ఉన్న ఆ పర్మిట్ రూములు నిబంధనల ప్రకారం నడుస్తున్నాయా అనేది చూడడం లేదు. ఈ బెల్ట్ షాపులు విచ్చలవిడిగా ఏ ప్రభుత్వం అయినా ఎన్నికలప్పుడు మేము అధికారంలోకి వస్తే బెల్ట్ షాపులు పూర్తిగా బంద్ చేస్తామని నినాదం పెట్టి ఓట్లు దండుకున్న తర్వాత విచ్చలవిడిగా బెల్ట్ షాపులను నిర్వహిస్తున్నారు. ఒక రకంగా ఈ మద్యం షాపుల నుండి బెల్ట్ షాపులకు ఎలాంటి మద్యం సరఫరా కాకూడదు అనే నిబంధన ఉన్నా మరి నిమ్మకు నీరెత్తినట్టు ప్రొవిజన్ ఎక్సైజ్ శాఖ కానీ మరి పోలీస్ శాఖ కానీ మరి చూస్తూ ఉన్నాయి. ఏదైతే ఈ మద్యం షాపులకు అనుబంధంగా ఆ పర్మిట్ రూమ్లు ఉన్నాయో అవి 100 స్క్వేర్ యార్డ్ అంటే మించకూడదు అనే నిబంధన ఉన్నా మరి విచ్చలవిడిగా ఒక బారు షాపులను తలదన్నే విధంగా ఈరోజు పర్మిట్ రూములు నిర్వహిస్తూ ఉన్నారు. అందులో కుర్చీలు బెంచీలు వేసి ఫ్యాన్లు పెట్టి, అంటే ఒక మనిషి పొద్దుగాల పోతే సాయంత్రం దాకా కూడా అందులోనే గడిపేటట్టు అందులో తినుబండారాలు ఏదైతే ఈ నాన్ వెజ్ అమ్మకూడదని నిబంధన ఉందో దాన్ని తుంగలో దొక్కుకుంటూ ఈ ఏదైతే చిన్న చిన్న ప్యాకెట్ వస్తువులు మాత్రమే అమ్మాలనే నిబంధన ఉన్నా దాన్ని తుంగలో దొక్కుకుంటూ ఈ మద్యం అమ్మే వ్యాపారులు మరి కేవలం జనాన్ని ఆకర్షించాలి, వాళ్ళ షాపుల్లోనే వాళ్ళు పొద్దంతా గడపాలి, వాళ్ళ జేబులు గుల్ల కావాలి, వాళ్ళకు జేబులు నిండాలి అనే విధంగా మరి ప్రభుత్వ నిబంధనలన్నింటినీ తుంగలో దొక్కుకుంటూ షాపులు నిర్వహిస్తూ ఉన్నారు. మేము ఈ 2-3 రోజుల్లో మరి దీనిపై పూర్తిగా ఏ షాపులు నిబంధనలకు విరుద్ధంగా నడుస్తున్నాయో వాటన్నిటి మీద కూడా జిల్లా కలెక్టర్కు, ప్రొవిజనల్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారికి మరి ఫిర్యాదు చేస్తాం. ఏదైతే ప్రభుత్వ నిబంధనలు ఉన్నాయో ఆ నిబంధనల ప్రకారం వ్యాపారాలు చేసుకోవాలని చెప్పి సందర్భంగా మేము హెచ్చరిస్తూ ఉన్నాం.